ఫైనల్ కట్ ప్రో అనేది రికగ్నిషన్ చేస్తుంది. అంటే ఇది టైటిల్ ఫోల్డర్. ఫైనల్ కట్ ప్రోలో టైటిల్స్ అనేటివి ఇక్కడికి రావాలంటే మనం దీంట్లో అయితే ఇంపోర్ట్ చేయాలి. జస్ట్ మనం డ్రాగ్ చేయడమే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే మనం డౌన్లోడ్ చేసుకున్న effects, transitions, titles Final Cut ప్రోలోకి ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి. వేరే వేరే వెబ్సైట్ నుంచి చాలా మనం ట్రాన్సాక్షన్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ టైటిల్స్ కానీ డౌన్లోడ్ చేసుకుంటాం, కానీ ఫైనల్ కట్ ప్రోలోకి వాటిని ఎలా తీసుకురావాలి, ఈ టాపిక్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఫైనల్ కట్ ప్రో సాఫ్ట్వేర్ కొత్తగా యూజ్ చేసే పని అయితే మాత్రం మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరు డౌన్లోడ్ చేసుకున్న effects, transitions, titles Final Cut ప్రోలోకి ఎలా తీసుకురావాలని మీకైతే ఈ వీడియో ద్వారా అయితే చాలా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో ఒక డ్రైవ్ లింక్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరైతే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక అందులో మీకు రెండు టైటిల్స్, రెండు ఎఫెక్ట్స్, రెండు ట్రాన్సాక్షన్స్ అయితే ఉంటాయి. వాటిని అయితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో చూసాక నేను చెప్పిన ఎలా అయితే చెప్తానో ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఒక అవగాహన అయితే వస్తుంది. తర్వాత నుంచి మీ సొంతంగా అయితే మీరు టైటిల్స్, ట్రాన్సాక్షన్స్, ఎఫెక్ట్స్ మీరైతే ఈజీగా అయితే ఫైనల్ కట్ ప్రోలోకి ఇంపోర్ట్ చేసుకోవచ్చు మీరు డౌన్లోడ్ చేసుకున్నవి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే మన ఛానల్లో ఫైనల్ కట్ ప్రోకి సంబంధించిన బేసిక్ వీడియో ఎడిటింగ్ ట్యూటోరియల్, అంటే మనం ఒక లైబ్రరీ ఎలా క్రియేట్ చేసుకోవాలి, దాంట్లో ప్రాజెక్ట్, అలాగే వీడియోస్ని ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి, ఎఫెక్ట్స్ ఎక్కడ ఉంటాయి, టైటిల్స్, ట్రాన్సాక్షన్స్ ఎలా మనం కట్ చేయాలి, ఎవ్రీథింగ్ అయితే చాలా క్లారిటీ చెప్పడం జరిగింది ఆ వీడియోలో. అలాగే ఫైనల్ కట్ ప్రోలో మనం మ్యాగ్నెటిక్ మాస్క్ యూజ్ చేసి బ్యాక్గ్రౌండ్ ఎలా రిమూవ్ చేయాలి, ఆబ్జెక్ట్ ట్రాకింగ్ కోసం, అలాగే Final Cut Pro ninety days free trial అయిపోయాక ముప్పై వేలు పెట్టి మనం కొనాలా, చాలామంది కొనలేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళ కోసం కూడా ఒక టిప్ చెప్పడం జరిగింది ఒక వీడియోలో, అది కూడా మన ఛానల్లో ఉంటుంది, మీరు చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ మాత్రమే. మీకు లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఫైనల్ కట్ ప్రోలో ఇక్కడ మనకి టైటిల్స్ ఉన్నాయి కదా, ఈ టైటిల్స్ అనేటివి మనకి డిఫాల్ట్గా కొన్ని మాత్రమే అయితే ఉంటాయి. నేను చాలా వరకు బయట వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని నేను ఇందులోకి ఇంపోర్ట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి ట్రాన్సాక్షన్స్ కూడా చాలా వరకు నేను ఇంపోర్ట్ చేసుకున్నాను. అలాగే ఎఫెక్ట్స్ కూడా నేనైతే చాలా వరకు అయితే ఇంపోర్ట్ చేసుకున్నాను, డౌన్లోడ్ చేసుకుని. అలాగే ఇక్కడ నేను యూజ్ చేసే ఎఫెక్ట్స్ కానీ, ట్రాన్సాక్షన్స్ కానీ, అలాగే ఇక్కడ టైటిల్స్ కానీ కొన్ని అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో డిస్క్రిప్షన్లో మీకు అయితే ఇవైతే ఉంటే మీరైతే చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం అయితే మ్యాటర్లకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఫైనల్ కట్ ప్రోలో ట్రాన్సాక్షన్స్, ఎఫెక్ట్స్, టైటిల్స్ వీటిని అయితే మనం రెండు రకాలుగా అయితే డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. కొన్ని ఎలా ఉంటాయంటే కొన్ని మనకి కొన్ని సాఫ్ట్వేర్స్ నుంచి అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎం ఇన్స్టాలర్, ఎఫెక్ట్స్ ఫ్యాక్టరీ అని ఉంటుంది. జస్ట్ వీటిని ఓపెన్ చేశాక మనం జస్ట్ ఇక్కడ ఇన్స్టాల్ కొట్టామనుకోండి, డైరెక్ట్గా ఫైనల్ కట్ ప్రోలోకి ఇంపోర్ట్ అయిపోతాయి ఈ టైటిల్ కానీ, ట్రాన్సాక్షన్ కానీ, ఎఫెక్ట్ కానీ. ఈ రెండు సాఫ్ట్వేర్స్ని యూజ్ చేసి మీరైతే డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవన్నీ మీకు డైరెక్ట్ ఫైనల్ కట్ ప్రోలోకి అయితే వెళ్ళిపోతాయి. ఇంకొన్ని ఎలా ఉంటాయంటే ఎక్కువ శాతం అయితే మీకు ఇలా కాకుండా ఇలా అయితే ఉంటాయి. ఈ ఫోల్డర్స్ అయితే ఉంటాయి. జిప్ ఫైల్ డౌన్లోడ్ చేసుకున్నాక జస్ట్ జిప్ని ఓపెన్ చేశారనుకోండి, ఇక్కడ మీకు ఇలాంటి ఫోల్డర్ అయితే వస్తుంది. వీటిని ఇంపోర్ట్ చేయాలంటే ఫస్ట్ అయితే మనం ఫైండర్ అయితే ఓపెన్ చేయాలి. ఫైండర్ అయితే నేను ఓపెన్ చేస్తాను. ఇక్కడ మూవీస్ ఫోల్డర్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఫైండర్ ఓపెన్ చేశాక మూవీస్ ఫోల్డర్ కనపడలేదు అనుకోండి, జస్ట్ ఇక్కడ మీకు ఫైండర్ అని ఉంది కదా, ఫైండర్ ఓపెన్ చేసాక ఇలా ఫైండర్ అని వస్తుంది. దీన్ని క్లిక్ చేసి ఇక్కడ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. దీని క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ మనకి ఫైండర్ సెట్టింగ్స్ అయితే ఓపెన్ అయితే ఇందులో మనకి సైడ్ బార్ అని ఒకటి అయితే ఉంటుంది. దీన్ని క్లిక్ చేశాక ఒకవేళ ఇక్కడ టిక్ అనేది అన్టిక్ అయింది అనుకోండి, ఇక్కడ మనకు కనబడట్లేదు. ఒకవేళ మీకు ఇక్కడ కనపడినట్లయితే జస్ట్ ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ అన్టిక్ చేసి ఉంటే టిక్ చేయండి, ఇక్కడికైతే డైరెక్ట్ అయితే వస్తుంది. ఇక మూవీస్ ఫోల్డర్ ఓపెన్ చేసామనుకోండి, ఇక్కడ మనకి మోషన్ టెంప్లెట్స్ అయితే ఉంటాయి. దీన్ని ఓపెన్ చేశారనుకోండి, ఇక్కడ మీరు ఒకవేళ ఫైనల్ కట్ ప్రో అనేది కొత్తగా మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఈ ఫోల్డర్స్ అనేటివి మీకు కనపడవు. జనరేటర్స్, ఎఫెక్ట్స్, ట్రాన్సిషన్స్, అలాగే టైటిల్స్, ఇవి నాలుగైతే కనపడవు. ఈ రెండింటిని అయితే మీరు వదిలేయండి. బట్ ఇవి అంత నేను జస్ట్ అట్లా క్రియేట్ చేశాను. ఒకవేళ మీరు ఇలా ఫోల్డర్ని క్రియేట్ చేసుకోవాలనుకుంటే, ఒకవేళ మీకు ఇవి లేకపోతే ఫస్ట్ అయితే మీకు ఉండవు. వీటిని క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఎలా చేసుకోవాలంటే జస్ట్ మీరు ఇలా రైట్ క్లిక్ ఇచ్చి న్యూ ఫోల్డర్ మీద క్లిక్ చేసి ఇక్కడ టైటిల్ టైటిల్స్ ఇలా పేరు ఇచ్చి మీరు ఎంటర్ అయితే కొట్టొద్దు. ఇలా జస్ట్ ఒక టైటిల్ అని పేరు ఇచ్చి మీరు ఎంటర్ కొట్టారనుకోండి, ఫైనల్ కట్ ప్రో అనేది రికగ్నిషన్ చేయదు. అంటే మీరు ఇట్లా ఒక టైటిల్ అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి మీరు టైటిల్స్ని ఎన్ని వంద, ఒక వంద, నూట పది, రెండు వందలు ఇలా మీరు టైటిల్స్ని ఇందులో ఇంపోర్ట్ చేసిన ఫైనల్ కట్ ప్రోలో మనకి ఇక్కడ కనపడవు. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ టైటిల్స్ ఇక్కడ మనం కనపడవు. ఎందుకంటే ఇక్కడ మనం టైటిల్ ఇస్తాం. ఫైనల్ కట్ ప్రో అనేది ఈ టైటిల్ని రికగ్నిషన్ చేయాలంటే ఏం చేయాలంటే, ఇక్కడ నేను ఆల్రెడీ చేసాను చూడొచ్చు. ఇక్కడ మీకు టైటిల్ అనేది ఒకటే కనపడుతుంది. దీన్ని రైట్ క్లిక్ ఇచ్చి గెట్ ఇన్ఫో మీద క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ చూడొచ్చు జస్ట్ ఫై ఫోల్డర్ నేమ్ మనకి టైటిల్ కనపడుతుంది. కానీ ఇక్కడ నేమ్ అండ్ ఎక్స్టెన్షన్ దగ్గర టైటిల్ డాట్ లోకలైజ్డ్ ఈ పేరైతే మనకు కనపడుతుంది. ఫైనల్ కట్ ప్రో అనేది రికగ్నిషన్ చేస్తుంది. అంటే ఇది టైటిల్ ఫోల్డర్. ఫైనల్ కట్ ప్రోలో టైటిల్స్ అనేటివి ఇక్కడికి రావాలంటే మనం దీంట్లో అయితే ఇంపోర్ట్ చేయాలి. జస్ట్ మనం డ్రాగ్ చేయడమే. ఇప్పుడు నేను ఈ టైటిల్ పేరు ఉంది కదా, దీన్ని రైట్ క్లిక్ ఇచ్చి ఇప్పుడు నేను క్రియేట్ చేసిన ఫోల్డర్ ఇది ఇప్పుడు చేసింది, రైట్ క్లిక్ ఇచ్చి గెట్ ఇన్ఫో మీద క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ చూడొచ్చు ఇక్కడ టైటిల్ అనేది టైటిల్ ఉంది, ఇక్కడ డాట్ లోకలైజ్ లేదు, ఇక్కడ డాట్ లోకలైజర్ అని ఉంది. ఈ దీని ఫైనల్ కట్ ప్రో అనేది రికగ్నిషన్ చేస్తుంది. టైటిల్ ఇచ్చేసి ఇక్కడ డాట్ లోకలైజర్ ఈ విధంగా ఇచ్చి మనం ఎంటర్ చేసామనుకోండి, ఇదైతే ఫైనల్ కట్ ప్రోని రికగ్నిషన్ చేస్తుంది. ఇప్పుడు నేను ఎంటర్ కొట్టాను అనుకోండి, ఇప్పుడు the name title localizer is already taken అని వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ పేరుతో ఇక్కడ టైటిల్ అనేది ఉంది. అంటే ఇక్కడ మనకి డాట్ లోకలైజర్ కనబడట్లేదు అంటే ఇది ఒక extension. Final Cut Pro recognition చేయడానికి ఈ ఎక్స్టెన్షన్ అయితే మనం ఇవ్వాలి. ఇక్కడ నేమ్ అనేది కనపడుతుంది కానీ ఎక్స్టెన్షన్ అనేది మనకు కనపడదు. ఇక్కడ మనకి అన్నిట్లో ఉంది. ఇక్కడ జనరేటర్స్ ఉన్నాయి కదా, రైట్ క్లిక్ ఇచ్చి మనం గెట్ ఇన్ఫో మీద క్లిక్ చేస్తే ఇక్కడ జనరేటర్స్, ఇక్కడ జనరేటర్స్ డాట్ లోకలైజ్డ్, అలాగే ఎఫెక్ట్స్ ఇక్కడ చూడవచ్చు మనకి ఎఫెక్ట్స్ ఎఫెక్ట్స్ డాట్ లోకలైజ్డ్, అలాగే ఇక్కడ మనకి ట్రాన్సాక్షన్స్, ఇక్కడ మనకి ట్రాన్సాక్షన్స్ డాట్ లోకలైజర్ ఇలా ఉంది కదా. ఈ విధంగా మనం డాట్ లోకలైజర్ అనేది ఖచ్చితంగా అయితే ఇవ్వాలి. ఇది త్రీ డి ఓరియేషన్ అనేది ఒక ఎఫెక్ట్. దీన్ని మనం జస్ట్ ఈ ఎఫెక్ట్లోకి డ్రాగ్ చేయాలి. బట్ డ్రాగ్ చేయడం కంటే మీరైతే రైట్ క్లిక్ ఇచ్చి కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఈ ఎఫెక్ట్లోకి వచ్చి పేస్ట్ చేయండి. ఇక్కడ పేస్ట్ ఐటమ్. ఇలా చేయడం వల్ల మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఇవన్నీ మీకు ఇక్కడైతే ఉంటాయి. జస్ట్ మీరు ఇక్కడ నుంచి డ్రాగ్ చేశారనుకోండి ఇందులోకి ఈ డెస్క్టాప్ నుంచి మొత్తం దీంట్లోకి అయితే వెళ్ళిపోతాయి, డెస్క్టాప్లో మనకు కనపడవు. బట్ ఇలా కాపీ చేసి పేస్ట్ చేసామనుకోండి, ఇక్కడ ఒక ఫోల్డర్ ఉంటుంది, ఇక్కడ ఒక ఫోల్డర్ ఉంటుంది. దీన్ని మీరు బ్యాకప్ కింద మీరు ఎస్ఎస్డిలో కాపీ చేసుకున్నారనుకోండి, ఎప్పుడైనా మీరు ఫ్యూచర్లో ఇందులో వచ్చి డిలీట్ చేసినా మీరు ఈ వీటిని మళ్ళీ ఇందులో డ్రాగ్ చేసుకోవడానికి వీలైతే ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్ కూడా మనం కాపీ చేసుకొని ఈ ట్రాన్సాక్షన్ ఫోల్డర్లోకి అయితే పేస్ట్ చేద్దాం. అలాగే ఈ టైటిల్ని ఇప్పుడు కాల్ అవుట్ ఉంది, ఇక్కడ కాపీ, అలాగే పేస్ట్ ఐటమ్. ఇప్పుడైతే నేను ఈ మూడింటిని ఫైనల్ కట్ ప్రోలోకి అయితే ఇంపోర్ట్ చేశాను, చూపిస్తాను. ఫైనల్ కట్ ప్రోలోకి నేను ఈ మూడింటిని అయితే ఇంపోర్ట్ చేశాను కదా, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో. ఇప్పుడు ఫైనల్ కట్ ప్రో ఓపెన్ చేస్తాను నేను. ఓపెన్ చేశాక ఇక్కడ మనం ఇక్కడ దీన్ని ఇక్కడ తీసుకొస్తాను. ఇక్కడ ఫైనల్ కట్ ప్రోలో నేను కాల్ అవుట్స్ ఇవి టైటిల్ అయితే నేను కాపీ చేశాను కదా ఈ ఫోల్డర్ని. ఇక్కడ చూడొచ్చు టైటిల్లో కాల్ అవుట్ అని ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు కాల్ అవుట్స్. ఇవన్నీ నేనైతే యూజ్ చేసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ మనం నేనైతే ఈ ట్రాన్సాక్షన్ని ట్రాన్సాక్షన్లోకి అయితే చేశాను. ఫ్రీ ట్విరిల్ ట్రాన్సాక్షన్ అంట. ఇక్కడ వచ్చిందో రాలేదో మనం అయితే చూద్దాం. ఇది ట్రాన్సాక్షన్స్ కదా, ఇక్కడ చూడొచ్చు ఫ్రీ ట్విరిల్ ట్రాన్సాక్షన్ ఇక్కడైతే వచ్చేసింది. అలాగే ఎఫెక్ట్ కూడా మనం చూద్దాం వచ్చిందో రాలేదో. త్రీ డి ఓరియేషన్ ఇక్కడ ఎఫెక్ట్, ఇక్కడ ఎఫెక్ట్స్లో చూసుకుంటే మనకి త్రీ డి ఓరియేషన్స్. ఎప్పుడైతే నేను కాపీ చేసిన టైటిల్ ట్రాన్సాక్షన్ ఎఫెక్ట్ అయితే నా ఫైనల్ కట్ ప్రోకి అయితే వచ్చేసాయి. ఇలా ఈ విధంగా అయితే మనం ఫైనల్ కట్ ప్రోలోకి అయితే మనం డౌన్లోడ్ చేసుకున్న ఎఫెక్ట్స్, ట్రాన్సాక్షన్స్, టైటిల్స్ని అయితే మనం ఈ విధంగా మనం అయితే ఫైనల్ కట్ ప్రోలోకి అయితే ఇంపోర్ట్ చేసుకోవాలి. కింద డిస్క్రిప్షన్లో డ్రైవ్ లింక్ ఉంటుంది, అందులో మీకు రెండు ట్రాన్సాక్షన్స్, రెండు ఎఫెక్ట్స్, అలాగే రెండు టైటిల్స్ అయితే ఉంటాయి. వాటిని మీరైతే ట్రై చేయండి ఇప్పుడు నేను చెప్పిన విధంగా. Very simple process. ఇంతసేపు నేను ఎందుకు చెప్పానంటే మీకు అర్థం అవ్వాలనే, బట్ ఈ టాపిక్ అయితే చెప్పాను ఇంతసేపు అయితే జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. కానీ మీకు అర్థం అవ్వాలంటే కొంచెం లేట్ అయినా మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్పాలి. మీకు అర్థమయ్యేటట్టయితే కొంచెం లేట్ అయినా చెప్పాను, బట్ మీకు అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్, ఫైనల్ కట్ ప్రోకి సంబంధించిన వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మీకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఇది ఫైనల్ కట్ ప్రో కోసమే. ఆ వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ఎనేబుల్ చేసుకోండి. Thanks for watching. Bye bye now.